JANAM KOSAM JOURNALISM NEWS కి స్వాగతం. లింగాల గణపురం మండలం గుమ్మడవెల్లి గ్రామంలో ప్రమాదం తప్పిన బస్సు బస్సు ప్రమాదం గుమ్మడవెల్లి ఎస్సీ కాలనీ నుంచి పీవీఆర్ స్కూల్ వనపర్తికి స్కూల్ పిల్లలను తీసుకువెళ్తుండగా మైసమ్మకుంట పైన డ్రైవర్ అజాగ్రత్త వల్ల పెను ప్రమాదం తప్పిందని, బస్సు కుంటలోకి దూసుకు వెళ్లిందని పిల్లలు సురక్షితంగా బయటపడ్డారు.
వీడియోనే పెడతా, ఆగరా.
ఆయన ప్రెస్ కొత్త ఫోన్ కాదు, ప్రెస్ ఆయన.
ఎట్లా పడ్డది బస్సు?
అది రోడ్డు మెత్తగా ఉంటే దశకింది అన్న. అది ముందట దశకేసరికి అది ఇటు గుంజింది.
ఆ. ఆహా. అంటే ఎగ్జామ్ పిల్లలు ఎంతమంది ఉన్నారు ఇందులో?
పిల్లలు ఐదారు ఉన్నారు, ఐదారు ఉంటారు కానీ పది మంది దాకా.
ఆ? ఐదారుగురు ఉన్నారా?
ఉన్నది ఉన్నట్టే రాయి, ఎక్కువ పెంచి రాయకు, ఉన్నది ఉన్నట్టు రాయి.
అంత వీడియో వస్తుంది, ఆగరా.
లేదు.
తీద్దాం. వాయిస్ ఏం రాదు, వాళ్ళు చెప్పేది వస్తుంది అన్నట్టు. ఎంజేటీవీ. అదే.
లేచిన కాడే మంచిది అనుకోవాలి.
ఉమ్.